Hello everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. టుడే వీడియో ఏంటంటారా, ఈటీవీ స్టార్ట్ అయ్యి 30 ఇయర్స్ అవుతున్న సందర్భంగా మనకి ఈటీవీకి ఉండే కనెక్షన్, అలాగే ఈనాడు పేపర్కి ఉండే కనెక్షన్, ఈటీవీ అండ్ ఈనాడు పేపర్కి అండ్ మన ఫ్యామిలీతో ఎలాంటి కనెక్షన్ ఉంది. చిన్నప్పటి నుంచి మనకి ఈటీవీకి చాలా విడదీయలేని కనెక్షన్ ఉంది కదా. సో మనం చిన్నప్పటి నుంచి ఈటీవీలో ఏం చూసాము, ఈటీవీ పేపర్ వల్ల మనకి ఎలాంటి యూజ్ జరిగింది, ఎలా ఫ్యామిలీ కూడా ఎలా టైం స్పెండ్ చేసేవారు ఈటీవీ తోటి. సో అవన్నీ విషయాలను మనం ఈరోజు రీకలెక్ట్ చేసుకుందామని ఈరోజు వీడియో చేస్తున్నాను. ఎస్పెషల్లీ ఈటీవీ 30 ఇయర్స్ సెలబ్రేషన్ సందర్భంగా టుడే ఈ వీడియో చేస్తున్నాను. మెయిన్ రీజన్ అది. సో మనం అలాగే ఇలా 30 ఇయర్స్ సెలబ్రేషన్స్ చేసుకున్న సందర్భంగా ఈ వీడియో తీసినట్లు ఉంటుంది. అలాగే మన చిన్నప్పటి నుంచి మనం ఈటీవీలో ఏమేమి చూసాము అనే కొంచెం మా చిన్ననాటి జ్ఞాపకాలు కూడా గుర్తు చేసుకున్నట్లు ఉంటుందని టుడే వీడియో చేస్తున్నాను. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. 90s and early 2K కిడ్స్కి ఈ ఈనాడు పేపర్ అండ్ ఈటీవీ ఛానల్ అంటే చాలా ఇష్టపడిన వాళ్ళంటూ ఉండరు. ఎందుకంటారా, అప్పట్లో ఈటీవీలో వచ్చే భాగవతం చూసిన రోజులు అండ్ పంచతంత్రం కోసం వెయిట్ చేస్తున్న రోజులు, ఈటీవీలో ఈవినింగ్ వచ్చే సరాగాల పల్లకి అండ్ మన ఫ్యామిలీ అందరూ కూడా టీవీకి అతుక్కుపోయి చూసే పాడుతా తీయగా ప్రోగ్రామ్, ఇలా ఈటీవీ మనకి ఎన్నో ఇచ్చిందనమాట. ఎన్నో చూడడానికి, ఎన్నో మనల్ని ఎంజాయ్ చేయడానికి. ఇక మనం అమ్మతో కలిసి చూసిన సీరియల్స్ ఏమేం సీరియల్స్ అంటే విధి, అంతరంగాలు, లేడీ డిటెక్టివ్, శాంతి నివాసం, స్నేహ, ఎండమావులు, ఇలా ముక్కటంటారా ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉండేటిదనమాట. ఈ సీరియల్స్ కన్నిటికీ ముందు వచ్చే ఉషా కిరణాలు అనే సాంగ్ ఉంటుంది. అబ్బా, ఆ సాంగ్ భలేగా ఉండేదనమాట. ఆ పాట నాకు ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి అట్లనే గుర్తుకొస్తూ ఉంటుంది. మంచిగా అనిపిస్తుండే ఆ సాంగ్ వచ్చినప్పుడల్లా. మళ్ళా ఈటీవీలో నైట్ 9 o'clock వస్తుంది కదా న్యూస్, ఈటీవీ న్యూస్ అనుకుంటాం. అందరు ప్రతి ఒక్క నాన్నలు ఆ ఈటీవీ న్యూస్ కోసం వెయిట్ చేస్తూ ఉండేవారు. ఈటీవీ న్యూస్ వెయిట్ చేయకుండా ఉండని నాన్నలు అంటూ ఉండనే ఉండరు. ఆ టైంలో ఎవరింటిలో చూసినా ఈటీవీ న్యూసే ఉండేది. ఇక మనకి ఇష్టం లేకపోయినా అరగంట సేపు అలా చూస్తూ ఉండేవాళ్ళం.
ఇలా ఉంటుండేది. ఇక ఈనాడు పేపర్లోకి వెళ్తే ఇక ఇప్పుడంటే న్యూస్ పేపర్స్ చదివే వాళ్ళంటూ లేరు. కానీ అదే ఒకప్పుడైతే మనకి ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి అన్ని మొబైల్స్లో చూస్తున్నాం. ఒకప్పుడు ఈ టెక్నాలజీ లేదు, మనందరికీ న్యూస్ పేపర్స్ దిక్కనమాట. అప్పట్లో ఆ న్యూస్ పేపర్స్ని చూసుకునే వాళ్ళం. ఆ న్యూస్ పేపర్లో వచ్చే లోపల ఉండే న్యూస్ని అంటే ఎక్కువ మనం వేటి మీద కాన్సన్ట్రేట్ చేస్తాం, మూవీ న్యూస్, మూవీస్ ఏమేమి న్యూస్ వచ్చాయి, ఏమేమి మూవీస్ సినిమా థియేటర్ ఆడుతున్నారు, అలా మూవీ అప్డేట్స్ తెలుసుకునే వాళ్ళం ఆ న్యూస్ పేపర్లో. మళ్ళీ అలాగే ఏం చేసేవాళ్ళంటే మన ఎస్పెషల్లీ ఇండియా టీం విన్ అయినప్పుడు క్రికెట్స్ పిక్స్ మొత్తం క్రికెటర్స్ అందరి పిక్స్ తీసుకొని కట్ చేసుకొని మరీ దాచుకునే వాళ్ళం. ఇంకా మండే వచ్చే ఆ న్యూస్ పేపర్లో మండే ఒక కోలం ఉండేది, ట్యూస్డే ఒక కోలం ఉండేది. మండే అయితేనేమో ఏముండేదంటే స్టడీస్ గురించి, ట్యూస్డే అయితేనేమో హెల్త్ కోలం గురించి, బిజినెస్ కోలం గురించి, ఇలా ఎవ్రీడే ఏదో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ని పబ్లిష్ చేసేవాళ్ళు ఈటీవీ పేపర్ వాళ్ళు. ఇలా చాలా ఉండేటివి. ఇంకా సాటర్డేస్ అయితే నా ఈ తరం, హలో బుజ్జి, సండే అయితే స్పెషల్ బుక్ పంపించేవారు. సండే పేపర్లో మళ్ళా స్టోరీస్ ఉండేటివి. అందులో పేపర్లో చివరిగా పద వినోదం అని చుక్కల ఆట ఉండేది, భలేగా అనిపిస్తుండేది. ఇలా ఉంటాయి. ఇలా నాకు తెలిసి మన చిన్నప్పుడు ETV paper and ETV channel లేని మన చైల్డ్హుడ్ డేస్ని ఊహించుకోలేమనిపిస్తుంది. సో అంత మంచి బ్యూటిఫుల్ మెమరీస్ని ఇచ్చిన ఈటీవీ ఫౌండర్ అయిన రామోజీరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ రామోజీరావు గారి వల్ల ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ దొరికింది చూస్తున్నారు కదా. ఈటీవీ వల్ల, ఈటీవీలో ఎంతమంది యాక్టర్స్ అండ్ యాక్ట్రెస్కి సీరియల్స్ తీయడం మన మామూలు విషయం కాదు కదా. అన్ని సీరియల్స్ వస్తాయంటే ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు కదా. సో అంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి అంత మంచి చేసిన మనకి అంత హెల్ప్ఫుల్గా కదా. ఏది యూజ్లెస్ అయితే ఏమీ లేదు ఈటీవీ వల్ల అండ్ ఈటీవీ న్యూస్ పేపర్స్ వల్ల. ఇంత మంచి అంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి అంతమందిని ఆదుకున్న మహానుభావుడు, అంత మంచి అతన్ని మనం కోల్పోయాము. కానీ ఇప్పుడు అలాంటి సాడ్ న్యూస్ ఏం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే 30 years అవుతున్న సందర్భంగా మనం హ్యాపీగానే ఉండాలి కాబట్టి హ్యాపీనెస్నే షేర్ చేసుకుందాము. సో ఆ మహానుభావుడికి ఒక ఇలా ఇంత మంచి గుర్తింపు వచ్చింది. ఇంకా మనం అతనికి చేసిందంటూ ఏమీ లేదు. సో అంత మంచి మెమొరీస్ని ఇచ్చిన మనందరికీ రామోజీ గారికి మనందరం రుణపడి ఉంటాము.
ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, బాయ్, సీ నెక్స్ట్ వీడియో.